vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. మనకి దశలు అంతర్దశలు జరుగుతూ ఉంటాయి. ఒక మహాదశ, ఆ మహాదశలో అంతర్దశ, విదశ, సూక్ష్మదశ, ప్రాణదశ అలా జరుగుతూ ఉంటాయి. అయితే శుక్రమహాదశ ఎటువంటి వారికి అయినప్పటికీ కూడా శుక్రమహాదశలో శన్యంతరం, శని మహాదశలో శుక్రం శుక్రంతరం వచ్చిన సందర్భంలో విపరీతమైనటువంటి రోగం రావడం, ఆ ప్రాణాంతకమైనటువంటి రోగం రావడం, ఏ విధంగానూ కూడా యోగించకపోవడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇలాంటి సందర్భంలో ధనం కూడా విశేషంగా కోల్పోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈ సందర్భంలో ఏం చేయాలంటే శుక్రమహాదశలో శన్యంతరం కానీ శని మహాదశలో శుక్ర శుక్రాంతరం కానీ జరుగుతున్న సందర్భంలో మహామృత్యుంజయ జపము, మహామృత్యుంజయ హోమము చేయడం వల్ల ఆ విపరీతమైనటువంటి పరిణామాల నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆలోచించి ఆ ప్రకారంగా మృత్యుంజయ జపాన్ని చేయడం చాలా విశేషం.